నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష Kondapur So రెండు స్టోర్లలో కూడా మీకు ఆల్ వెరైటీస్ అందుబాటులో ఉంటాయండి.
and Kukatpally.
లాస్ట్ వీడియోలో మనం చందేరి గురించి మాట్లాడుకున్నాం. శ్రీలంక ట్రిప్కి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నాం.
లాస్ట్ వీడియోలో కాదు మేడం, ఒక 3 వీడియోస్గా మాట్లాడుతున్నాం. శ్రీలంక ట్రిప్ నుంచి ఇంకా చందేరి నుంచి బయట కిందకి రావట్లేదు.
ఎందుకంటే నేను ట్రిప్ అనేటప్పటికీ సాధారణంగా ఒక్కోసారి సిల్క్ శారీస్ అవి పట్టుకెళ్ళిపోతున్నా, ఈజీగా ఉంటుంది కదా అనుకుంటున్నా. కానీ నాతో ట్రిప్లో వచ్చినాడు చందేరి కట్టిని చూసిన తర్వాత Maheshwari Chanderi, ప్యూర్ మహేశ్వరి చందేరి చాలా కంఫర్ట్గా టూర్ అంతా కూడా హాయిగా గడిపారండి ఆవిడ.
Maheshwari ma'am, pure Maheshwari.
చాలా బాగా అనిపించింది. ఫొటోస్లో మంచిగా ఉంటుంది, చాలా బాగుంది. అప్పుడు అదే చెప్పాను, నాకు ఎలాగూ పంచదైవ కళ్యాణ క్షేత్ర యాత్రలు ఉంది కదా, సో ఆ ట్రిప్కి నేను చందేరి అడిగాను తను, నాతో పాటు మీకు కూడా. ఇప్పుడు ఈ చందేరి యాత్ర గురించి అని కాదు, ఇప్పుడు వస్తున్న శుభకార్యాలకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరింటికైనా మనం వెళ్ళినప్పుడు ఒక మంచి చీర కట్టుకోవాలన్నా చాలా చాలా బాగున్నాయండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ వస్తాయి, లైట్ వెయిట్ ఉంటాయి. అసలు నేనైతే 3 చీరలు ఆల్రెడీ ఎదురు కొనేసాను, బ్లాక్, రెడ్, రెడ్ బ్లాక్ అలా. కానీ ఇంకా వెరైటీ, ఇంకా కలర్స్ కావాలి నాకు అని అడిగినప్పుడు తను తెప్పించారు. సో 60 రకాల కలర్స్ అని చెప్పింది. 60 రకాల కలర్స్ అంటే సామాన్య విషయం కాదు కదా.
అవును ma'am,
ఇంత కలెక్షన్ అయితే మాత్రం ఇంకెక్కడా లేదండి. అలాగే రంగవర్షాలో ఏంటంటే సమ్మర్ స్పెషల్గా ఆల్ వెరైటీ కాటన్స్ మీకు 790 రూపాయల నుంచి మల్ కాటన్ మొదలు పెడితే ఆల్మోస్ట్ 5000 వరకు ఉండే ప్యూర్ కంచి కాటన్లో హ్యాండ్లూమ్, ఇంకా కోటా చీరలు ఒకటని కాదండి. అసలు ఇన్ని రకాల కాటన్ దొరకాలంటే మాత్రం నేనైతే చెప్తాను రంగవర్షాకు మాత్రమే వెళ్ళండి. కొనుక్కునేవారు కొనుక్కోని వారు గురించి ఇవన్నీ నేను చెప్పట్లేదు. కావాలనుకునేవారు మాత్రం మీరు రెండు స్టోర్లను విజిట్ చేయొచ్చు హాయిగానండి. 790 రూపాయల నుంచి 1200, 1300 మీ బడ్జెట్ మీరు ఎలా పెట్టుకుంటే అలా. అంటే సమ్మర్ అనగానే మనం కొన్ని వెరైటీస్ కట్టాలనుకుంటాం కదా, అలా అనుకున్నప్పుడు మీరు రంగవర్షాకు వెళ్తే ఆల్ వెరైటీ దొరుకుతాయి. ఇక చందేరి అయితే ప్రత్యేకం అండి. ఇవి గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, మీరు కట్టుకోవడానికి బాగుంటాయి, మీ ఇష్టం. నేను ఒక కాస్ట్తో తెప్పించుకుంటాను, అంటే నాకు ఎంత అవసరం అంతవరకు. మీరు మీ ఫంక్షన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మరి ఈరోజు చీరలు ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు, ఏం variety?
pure Maheshwari ma'am, pure Maheshwari handloom saris, చిన్న బార్డర్. ఎందుకంటే ఇప్పుడు మనం 2 బార్డర్స్ ఉంటాయి దీంట్లో, పెద్ద బార్డర్, చిన్న బార్డర్.
అవును, పెద్ద బార్డర్ నేను కూడా తీసుకున్నాను,
ఇప్పుడు ఏంటంటే మీరు లాస్ట్ టైం చెప్పినప్పటి నుంచి డిమాండ్ కూడా బాగా ఎక్కువైంది మాకు.
ఎక్కువ
సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ స్మాల్ బార్డర్స్ ఒక వీడియో, ఓన్లీ బిగ్ బార్డర్స్ ఒక వీడియో, అలా ప్లాన్ చేస్తున్నాం.
అది బెటర్
సో ఈ రోజు ఓన్లీ స్మాల్ బార్డర్స్తో బుటీస్ చేంజ్ అవుతాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. యాజ్ యూజువల్ దీంట్లో కలర్ కాంబినేషన్స్కి ఎక్కువ మంది క్రేజ్ ఉంది.
కదా.
సో అన్నీ small border pure Maheshwari saris 3700 ఒకటే ప్రైస్.
700 Free shipping.
3700 free shipping. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. నాకు ఇలా సర్దినట్టు కూడా తెలీదు. నాకున్న గ్రీన్ బ్లౌజ్కి కరెక్ట్ మ్యాచింగ్ అండి. ఎంత బాగుందో పట్టుకోనా, ఎంత బాగుందో. మామూలుగానే ఎల్లో ఇష్టం.
<laughs>
చూడండి ఈ గ్రీన్ బ్లౌజ్, ఈ బుట్టి వచ్చింది అనుకోకుండా ఈ బుట్టి ఇలా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు హాయిగా.
అంతే.
ఈ బ్లౌజ్ కూడా బాగుంటుంది రేమీనా, నేను కుట్టించాను, చాలా మంచిగా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. 3700, 60 రంగులు ఒకటే డిజైన్లో 60 రంగులు అంటే సామాన్య విషయం కాదు కదా. చాలా బాగుంది శారీ. చక్కగా గోల్డ్ బుట్టి, థ్రెడ్ బుట్టి. ఇంక ఇది చెప్పడానికి ఏం లేదు, రెండు కళ్ళు అప్పగించి మీరు ఆ చీర చూసుకోవడమే. చిన్న బార్డర్, మనం ఇంతకుముందు పెద్ద బార్డర్లు చూసాం, ఈసారి చిన్న బార్డర్. నెక్స్ట్ ట్రిప్లో పెద్ద బార్డర్స్ వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి అన్ని వయసుల వారు కట్టచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఫస్టే భలే కలర్ వచ్చింది. మళ్ళీ నేను ఏదైనా నచ్చింది చెప్పినప్పుడు అలా వెయ్యి, ఇలా పక్కన వేయకు, ఎందుకంటే మీ వాళ్ళు కలిపేస్తారని వెళ్ళేటప్పుడు వెతుక్కోవడం కష్టం అయిపోతుంది.
<chuckles> ఓకే. ఓకే. <chuckles>
నా దగ్గర ఉన్న సేమ్ శారీ కదా, సేమ్ కొంచెం పెద్ద బార్డర్ నాది, పెద్ద బార్డర్లు తీసుకున్నాను.
అవును. బ్లాక్ విత్ రెడ్. పెద్ద బార్డర్ మీది. ఇది చిన్న బార్డర్.
కట్టుకుంటేనండి నిజంగా రోజు ఒంటి మించి తీయాలనిపించదు. కొన్ని కొన్ని చీరలు షూటింగ్ అవగానే ఎప్పుడు ఇప్పేద్దామా అనిపిస్తుంది. కొన్ని చీరలు అయితే అదే చీరతోటి ఒక 4-5 కూడా కంటిన్యూ చేద్దాం అనిపిస్తుంది. అలాంటి చీర అండి ఇది, చాలా బాగుంది. అలా వర్క్ చేసే వారికి కూడా డైలీ యూస్గా చాలా బాగుంటాయి.
చాలా బావుంటది.
మంచి బ్లూకి చిన్న బార్డర్, చక్కగా థ్రెడ్ బుట్టి స్టైల్ వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ప్లెయిన్ వద్దు ఇంకేదైనా డిజైన్ ప్లాన్ చేసుకుంటా ఉన్నా కూడా మీరు డిజైన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో బ్లాక్ అండి, ఇది కూడా బాగుంది. పక్కన పెడితే గ్రీనా బ్లాక్ అనేది డిసైడ్ అవుతారు,
సరే. ఇది బ్లౌజ్.
ఎందుకంటే ఈ బుట్టి ఇలాంటి బ్లౌజ్ ఉంది బ్లాక్, సో రెండిట్లో ఏదో ఒకటి డిసైడ్ అవ్వచ్చు. ఇది కూడా బాగుందండి, మంచి లైట్ కలరు, హాయిగా ఉంది. మీరు ఒకవేళ చాలామంది ఇంక ఇప్పుడు ఏంటంటే ట్రిప్స్ వెళ్తారు, ఇంక మార్చి ఏప్రిల్ రాగానే ఎక్కడికైనా వెళ్ళడాలు, ఆధ్యాత్మిక యాత్రలు అన్నీ ఇప్పుడే మొదలవుతాయి మనకి, వర్షాకాలం లోపల క్లోజ్ అయిపోతూ ఉంటాయి. సో అలా వెళ్ళాలి అని అనుకునేవారు అంటే హిమాలయాల వైపు యాత్రలు అనేవి ఇప్పుడే ఎక్కువగా స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇలాంటివి పట్టుకెళ్ళండి. నేను ఆల్రెడీ కట్టాను, చూశాను కాబట్టి మీకు కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చీరతోటి మీరు పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ ట్రిప్లో హాయిగా జర్నీ చేయొచ్చు.
ట్రిప్‌ని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
చేయొచ్చు. చీర బాగుండాలి, డ్రెస్ బాగుండాలి, లేకపోతే కష్టం.
<chuckles>
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కదా, చాలా బాగుంది.
కలర్ డిఫరెంట్. వైన్‌కి గ్రీన్.
బ్యూటిఫుల్ శారీస్, ప్యూర్ వస్తాయండి. మహేశ్వరి చందేరి ఇవి, మహేశ్వరి శారీస్, ప్యూర్ మహేశ్వరి శారీస్, 3700 free shipping. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
మంచి కలర్. బల్క్గా అంటే ఎన్ని కావాలంటే అన్న అనమాట. ఇంకా ఇంత ప్రొడక్షన్కి ఎక్కడ లేదండి సిటీలో, అదే చెప్తున్నాను కదా. మీకు ఇంత కావాలి మహేశ్వరిలో మంచి చీరలు కావాలి, ఒక 10 కావాలి, లేదంటే మేము గిఫ్టింగ్ పర్పస్ అనుకుంటున్నాం, లేకపోతే మీ సొంతానికి కావాలని అనుకున్నా కూడా మీరు రంగవర్షాన్ని విజిట్ చేయొచ్చు.
హోల్సేల్ కూడా చాలా మంది తీసుకుంటున్నారు మ్యామ్. హోల్సేల్గా కూడా
హోల్సేల్ కూడా బాగా వెళ్తూ ఉంటాయి.
బాగా వెళ్తుంది.
ఓకే, మీరు ఒకవేళ శారీ బిజినెస్ చేస్తూ ఇవే చీరలు హోల్సేల్లో కావాలనుకున్నా కూడా మీరు రంగవర్ష వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఎంత బాగుందో కదా, మంచి బచ్చల పండు రంగుకి మంచి ఆరెంజ్ అండి. చాలా హాయిగా ఉంది శారీ. పైగా లైట్ వెయిట్ ఉంటాయి, ఎంత మంచిగానో అనిపిస్తుంది. సంవత్సరాది కొనుక్కోండి హాయిగా, శ్రీరామనవమి పందిట్లో వేసుకోవచ్చు. అలా అంటే మనం ఏదైనా ఈ సమ్మర్లో ఏ పని మీద బయటకు వెళ్ళినా కూడా లైట్ వెయిట్లో హాయిగా ఉంటాయి. మనకి ఎండకి ఉక్కిపోయినా కూడా ఏమి ఇబ్బంది అనేది ఉండదు. ఇది కూడా బాగుంది. మీరు డైరెక్ట్ వీవర్స్ నుంచి వీళ్ళకి రావడం వల్ల ఏంటంటే ఎక్కువ ప్రొడక్షన్ వాళ్ళు చేయిస్తారు, కలర్స్ అవి ఎక్కువ శారీస్ వస్తాయి. ఇది కూడా బాగుంది. అసలు కలర్స్ ఏమంటారంటే ఏ రంగు సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి కదా.
అవును,
చాలా. నువ్వు తీసుకున్నావు ఈ చీర ఇంకా లేదా? నీ దగ్గరే ఉంది.
నా దగ్గర కూడా ఉంది.
ఇది కూడా బాగుంది, బ్లాక్. ఏదైనా రంగవర్షాలో స్టాక్లో కొత్త వెరైటీ ఏదొచ్చినా వాళ్ళ ఛానల్ కూడా కాదండి, ఫస్ట్ మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తారు. కాబట్టి నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇది బాగుంది. ఈ ప్యాటర్న్ కూడా నాకు ఎందుకు నచ్చిందంటే వేసినప్పుడు చూసాను, కలనేత కాంబినేషన్ వచ్చింది.
కల్నేత కాంబినేషన్.
మళ్ళీ బార్డర్ కూడా ఎంత బాగుందో చూడు, చాలా బార్డర్ కాదు సారీ, పళ్ళు మంచి రిచ్గా వచ్చిందండి, చాలా బాగుంది.
పళ్ళు
ఇది ఏమైనా ధర మారుతుందా? అదే అంతే.
సేమ్ ప్రైస్, same price 3700.
చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
700.
3700. ఇదో కలర్ బాగుంది, మంచి కలర్. అసలు కలనేతలో వచ్చి కదా, నేను ఆల్రెడీ అది కట్టాను కాబట్టి దీనికి వెళ్ళొచ్చు.
ఇది ఏంటంటే షేడెడ్ మ్యామ్, మీరు చూసారంటే ఇక్కడ ఒక షేడ్, ఇక్కడ ఒక షేడ్, ఇది ఒక షేడ్. సారీలోనే చెక్స్ ప్యాటర్న్ లో షేడెడ్ వస్తుంది. ఇక్కడ ఒక షేడ్, ఇక్కడ ఒక షేడ్ అలా.
షేడెడ్ వచ్చి, అవును. ఇది రన్నింగ్ పదులు మీరు ఏదైనా ఇలా బుటీ బ్లౌజ్ ఉంటే మీరు మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు అండి. ఇది కూడా కలర్ పక్కన పెట్టాము, బాగుంది. మొత్తం సెల్ఫ్ ఇదంతా.
ఇది సెల్ఫ్.
మాకు అసలు కాంట్రాస్ట్లే వద్దు, గౌరవప్రదంగా ఎట్లా కట్టుకుంటాం హాయిగా అంటే ఇలా వెళ్ళిపోవచ్చు. చిన్న బార్డర్ అండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. కలర్ కొంచెం కలనేత కాంబినేషన్లా వచ్చింది. మంచి బ్లూ మనకి ఎక్కువ మిక్స్ అవుతుంది. Blue colour blouse.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇంకా ఇలా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది పళ్ళు.
నెక్స్ట్ శారీ ఇది కొంచెం కొత్త కలర్లా ఉంది,
కొత్త కలర్ కాంబినేషన్. కాంబినేషన్ కూడా డిఫరెంట్.
రెగ్యులర్గా లేదు, కొత్త కలర్లా ఉంది. మంచి మెరూన్ ఇచ్చారండి దీనికి కాంబినేషన్గా, చాలా బాగుంది. ఏ వయసు వారైనా, ఎంత పెద్దవాళ్ళ నుంచి మొదలుపెట్టి పిల్లల వరకు అందరూ కట్టచ్చు ఈ చీర.
కట్టొచ్చు.
ప్లస్ మనకి మైసూర్ సిల్క్ లాగా చిన్న బార్డర్, పెద్ద బార్డర్లు అంటే ఫంక్షన్కే కట్టగలము అని అనుకునే వారికి ఇది బెస్ట్ అండి. ఈ చిన్న బార్డర్ చక్కగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు, డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. కొంచెం బార్డర్లో ఏంటంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ లాగా కొద్ది గ్రీన్ పెరిగింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది శారీ. 60 కలర్స్ అంటే రెమీనా ఎలాంటి ఇస్తుంది అని అనుకున్నాను, కానీ ఓదానికి ఒకటి భలే ఉన్నాయి.
<laughs> ఇది కలర్ కాంబినేషన్.
సేమ్ ఒకటే మోడల్లో 60 కలర్స్ అండి. అసలు 60 కలర్స్ ఉంటాయా అని డౌట్ వచ్చింది, కానీ తీస్తుంటే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. వాళ్ళేనే ఎలా తయారు చేశారో కదా రెమీనా, అసలు చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి శారీస్ ఇవన్నీ. ఇవి మీకు 3700కి వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బాగుంది. మీకు స్టోర్లో ఎక్కువ సేల్ కూడా ఉందేమో కదా ఇది బాగా
బాగా సేల్ అవుతాయి మ్యామ్ ఇది.
ఎక్కువగా రంగవర్షాలు మనకు ఆల్ వెరైటీస్ ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్యూర్లో ఎక్కువ పెడుతూ ఉంటారు కదా వీళ్ళు, ప్యూర్ బాగా డిమాండ్ అనేది ఉందండి.
అవును.
అలాగే మనకి కంచి కాటన్లో కూడా ప్యూర్ వచ్చింది, చాలా బాగుంది. 5000లో క్లాత్ మంచిగా ఉంది. ఇది కూడా బాగుంది.
కలర్.
అంటే హ్యాండ్లూమే కడతాము, మాకు ప్యూర్లో కావాలి లేకపోతే కాటన్లో కావాలి అని అనుకుంటే రంగవర్షాలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీని మార్చుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు, దాన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
అవును.
బ్లాక్ రాలేదేంటి అనుకున్నా, ఫైనల్గా బ్లాక్ వచ్చేసింది. అద్భుతంగా ఉంది చీర కదా, చాలా బాగుందండి బ్లాక్ శారీ, బ్యూటిఫుల్ శారీ.
అవును.
మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్లు తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది,
వైన్.
వైన్ కలర్ వస్తుందేమో కదా, ఎంత బాగుందో అసలు. అంటే కాంట్రాస్ట్ వద్దు అని అనుకునే వారికి అలా ప్లెయిన్ వెళ్ళొచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూకి రెడ్ కలర్ వచ్చింది, రెడ్ కలర్ పళ్ళు అంటే రెడ్ కలర్ బ్లౌజ్.
మెరూన్.
స్నఫ్ చాలా రేర్గా దొరికే స్నఫ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. బ్లాక్ ఒకటి బాగుంది, స్నఫ్ ఒకటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు.
Next colour. ఒకవేళ శారీస్ ఆర్డర్ పెడితే ఎన్నాళ్ళకి మీకు ప్రొడక్షన్ అయ్యి వస్తాయి?
15 డేస్ పడుతుంది మ్యామ్.
15 డేస్ పడుతుంది.
ఎందుకంటే హ్యాండ్లూమ్ కదా, టైం తీసుకుంటారు.
అంటే మళ్ళీ మనకి 15 డేస్ పడుతుందండి. అంటే ఎక్కువ మొత్తంలో ఎవరికైనా కావాలనుకున్నా కూడా శారీ బిజినెస్ వాళ్ళు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, వస్తాయి. ఇంకా కొత్త కొత్తవి మనకి మామూలుగా హ్యాండ్లూమ్లో ఇంకా ఎటువంటి వెరైటీస్ వచ్చే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు ఏంటంటే మ్యామ్, కంచి కాటన్స్లో హ్యాండ్లూమ్ పంప్ ఇది చేస్తున్నాము. కాటన్స్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్, అది ఇప్పుడు నేను సమ్మర్ కాబట్టి అవి ఏంటంటే పేరు ఇప్పుడు చెప్పకూడదు కానీ కంపల్సరీ మనం, నేను లాస్ట్ టైం మీకు చెప్పాను ఒకసారి, ఇప్పుడు అది క్వాలిటీ టెస్ట్లో ఉంది.
సమ్మర్ కాబట్టి. అవును.
సో అది త్వరలో మనం అప్లోడ్ చేద్దాం.
అచ్చా.
సో చాలా ఇప్పుడు ఏంటంటే ఏదైనా మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నామంటే, ఇప్పుడు ఈ మంత్ మేము ఇంట్రడ్యూస్ చేస్తామంటే మినిమం 3 మంత్స్ ముందు నుంచి దానికి మేము స్టార్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్, రా మెటీరియల్ సప్లై.
అనేది నడుస్తుంది ప్రాసెస్. అంటే అది ఫ్యాబ్రిక్ ఎలా ఉంది. ఇంకా మీరు నమ్మరండి, నాకు మన రెమీనా కూడా చెప్పింది, ప్రతి చీర వాళ్ళ స్టోర్కి వచ్చిన ప్రతి చీర కూడా ఫస్ట్ వాళ్ళ మదర్కి ఇచ్చి ఆవిడ కట్టుకుని తడిపి ఆ తర్వాత ఆరవేశాక ఎలా ఉంది, బార్డర్ కలర్ చీర కట్టుకుందా లేకపోతే చీర వెళ్ళి అలా ఎలా ఉంది అని అన్నీ చెక్ చేశాకే షాప్కి వస్తుందండి.
అవును. అవును.
నిజం కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
<laughs>
అంటే సాధారణంగా మనం ఒక్కోసారి కొన్ని చీరలు పట్టుకెళ్ళిపోతాం ఇంటికి, వెళ్ళిపోయిన తర్వాత అవి వాష్ చేసాక పోతూ ఉంటే బాధ అనిపిస్తుంది. అలా వాళ్ళ కస్టమర్ వాళ్ళ దగ్గరికి వచ్చే క్లయింట్ బాధపడకూడదనే ఒక ఆలోచనతోటి ప్రతి చీర కూడా అలా వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాతే మనకు అందుబాటులోకి వస్తాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. అదే ఒక వెరైటీ తీసుకురావాలంటే వీళ్ళకి 3 నెలల సమయం పడుతుందండి, అంత తొందరగా వచ్చేసేయవు. వెళ్ళిపోయి ఎక్కడో ఉండి కొనుక్కొచ్చేయడాలు అలా కాకుండా వీవర్తో మాట్లాడుకోవడం, వీవర్ నుంచి తెప్పించుకోవటం, ఆ తర్వాత అన్నీ వాష్ చేయటం,
<laughs> వాష్ చేసి మొత్తం ప్రాసెస్ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మాకు శారీస్ అనేది వస్తుంది.
శారీ అన్నీ
అంతే మ్యామ్. అలాగే చేస్తాం.
ముందు శాంపిల్స్ తెప్పిస్తారేమో.
ఎందుకంటే ముందు ఫస్ట్ మేము రా మెటీరియల్ వాళ్ళకి ఇస్తాం. సో మేము చెప్పిన డిజైన్స్ వాళ్ళు వీవ్ చేయాలి. చేసిన తర్వాత మేము క్వాలిటీ చెక్ చేసుకుంటాం, కలర్స్ ష్రింక్ అవుతుందా లేదా. ఎందుకంటే ప్రతి వాళ్ళు మాకు వీడియోలో అదే అడుగుతారు కదా, ష్రింక్ అవుతుందా, హోమ్ వాష్ అన్ని హోమ్ వాష్ హోమ్ వాష్ అంటున్నారు, డ్రై వాష్ అనే మాట లేదు మీ దగ్గర. సో డ్రై వాష్ లేకుండా ఉండాలంటే అంత క్వాలిటీ ఉంటేనే మనం చేయగలుగుతాం.
అవును.
ష్రింక్ అవ్వకూడదు మనకి చీర. మనం ఏం చెప్పాలి, మనం హ్యాండ్ వాష్ చేసినప్పుడు కూడా ష్రింక్, అంత ష్రింకేజ్ ఉంటే ఎన్నిసార్లు మనం వేసుకోగలుగుతాం, వేయలేం. సో అది కూడా మాకు ఒక ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్. ఎక్కువ చీరలు వాళ్ళ వార్డ్రోబ్లో మా చీరలు ఉంటే ఎక్కువ సారి కట్టుకుంటారు కదా.
అలా ఉండాలి అంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే దాని వెనకాల ఇంత శ్రమ పడాలి.
చేయాలి, తప్పకుండా చేయాలి, పడాలి.
ఊరికే ఏదో చీర ఇచ్చేసాం అమ్మేసాం అన్నట్టు కాకుండా, అంటే లాంగ్ రన్ అండి. ఒక వినియోగదారు కొనేవారికి అమ్మేవారికి ఏంటంటే లాంగ్ రిలేషన్ అనేది ఉండాలి. ఆ లాంగ్ రిలేషన్ ఉండాలి అంటే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఒకప్పుడు ఊర్లో చూడండి, కృష్ణ గారి కొట్లోనో రామయ్య గారి కొట్లో కొన్నామని వాళ్ళ దగ్గర ఏం అందుతుందని అక్కడే కొనేవాళ్ళం. ఆ రోజులు ఇప్పుడు పోయాయి. ఇప్పుడు ఏంటంటే అంత ఆన్లైన్ వచ్చేసింది.
అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత తపన పడి ఇంత వెరైటీ ఇచ్చినా ఇంకో చోట ఎక్కడో ఏదో పెట్టేసి ఇంత తక్కువకి ఇస్తున్నావు అంటారు.
సో ఏంటంటే మనం ఇందులో మనం కొనుక్కునే వాళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ ఎలా ఉంది, మనకి ఎవరు క్వాలిటీ ఇస్తున్నారు, అలాగే మనకి ఎన్ని కావాలన్నా ఎలా దొరుకుతున్నాయి, ఎన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి, ఎంత ధరలో దొరుకుతున్నాయి, ఇవన్నీ చూసుకుని మనం పర్చేజ్ చేసుకోవాలండి. హ్యాండ్లూమ్కి వచ్చేటప్పటికి అలాగే సమ్మర్ స్పెషల్గా ఆల్ వెరైటీ కాటన్స్ అన్నీ కూడా వీళ్ళు అందుబాటులో ఉన్నాయి. రెండు స్టోర్లను మీరు విజిట్ చేయొచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇదొచ్చి మనకి పర్పుల్‌కి వైన్ కొంచెం డిఫరెంట్‌గా.
ఈ బిజినెస్ మీ హస్బెండ్ నుంచి వచ్చిందా, నాన్నగారి నుంచి వచ్చిందా మీకు?
నాన్నగారే మ్యామ్. నాన్నగారి నుంచి వచ్చింది.
నాన్నగారి నుంచి వచ్చింది.
నాన్నగారైతే ఈ ఫీల్డ్‌లో ఆల్మోస్ట్ 35-40 ఇయర్స్ ఉన్నారు.
ఇందులోనే. అంటే ఆయన ఏంటి హోల్సేల్ అట్లా తయారీ ఇచ్చేయటమా లేకపోతే ఎట్లా?
ఇందులోనే ఉన్నారు. Raw material supply ma'am. Main అదే కదా! ఏ చీరకైనా బేస్ మంచి, ఏదైనా మీరు చీర అయినా, బిల్డింగ్ అయినా ఏదైనా మనకి ఫౌండేషన్ బావుండాలి. సో, రా మెటీరియల్ అనేది మెయిన్ సోర్స్.
అవును.
సో, దీంట్లో ఎందుకంటే ఇప్పుడు పట్టు మీరు తీసుకున్నా కూడా పట్టులో కూడా చాలా రకాల పట్టులున్నాయి. మనకి ఆ థ్రెడ్ తెలిసిన వాళ్ళకే తెలుసు ఏది ప్యూర్ పట్టు, ఏది ఇదని.
అవును.
సో, రా మెటీరియల్స్ అనేది నాన్న చూసుకుంటారనమాట.
అచ్చా.
టోటల్ అన్నీ తనకి.
అసలు ఫస్ట్ నుంచి ఆయనదైతే అది రా మెటీరియల్ సప్లై చేసేవారు.
అవును. ఆ! సో, రా మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు. సో, రా మెటీరియల్స్ నుంచి ఇంక నెక్స్ట్ మేము అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు. సో, ఆబ్వియస్‌లీ అమ్మాయిలకున్నప్పుడు ఆ చీరల క్రేజ్ అనేది ఉంటది కదా!
<laughs> అవునవును.
సో, మనకు ఆ సపోర్ట్ ఉన్నప్పుడు మనం ఎందుకు చీరలు చేయకూడదు?
అవును.
అందులో కాటన్స్ ఎక్కువ ఇష్టం మాకు. ఎందుకంటే మా ఊరే అంతే.
అదే కదా.
సో, దాని నుంచి అలా ఒక్కొక్కటి మొదలుపెట్టి, మొదలుపెట్టి ప్రింటింగ్ చేద్దామా? వీవింగ్ చేద్దామా?
ఫస్ట్ నుంచి అసలు ఎన్ని రకాల వెరైటీస్ అండి, సుంగిడని లేకపోతే వరసింగారం అని చాలా చాలా శారీస్.
హ్మ్.
తిను రెమీనా ఎంత కష్టపడుతుందో తెర వెనకాల వాళ్ళ చెల్లెలు అంత కష్టపడుతుందండి. అంటే ఇద్దరు హార్డ్ వర్క్. వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చిన దాన్ని అలా చేసేయకూడదు, అరే మగపిల్లాడు ఉంటేనే అందిపుచ్చుకుంటాడు అనేది అపోహ.
<laughs>
ఆడపిల్లలు చాలా చక్కగా నిర్వర్తించగలరు అనడానికి ఉదాహరణ.
<laughs> అలా కాదు.
సో ఆడపిల్లలు ఉన్నారని మనం బాధపడక్కర్లే.
మమ్మల్ని అలాగే పెంచారు గూడా. మమ్మల్ని అలాగే పెంచారు గూడా. ఆడపిల్లలైనా మనకన్నా ఒకటుండాలి.
ఉండాలి.
అది తప్పకుండా ఉండాలి. మనం ఇంట్లో మా ఏం చెప్పాలి బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా, మనకి అసలు మనం డబ్బులు అవసరం లేకపోయినా గూడా మనం ఒకటి చేసుకుంటే దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్.
చేయాలి. ఆడవారికి ఆర్థిక స్వతంత్రత అనేది ఉండాలండి. అప్పుడు తీసుకునే నిర్ణయం మనం కరెక్ట్గా తీసుకోగలుగుతాం.
హ్మ్.
మా నాన్నగారు కూడా అలాగే చెప్పేవారు, ఆర్థిక స్వతంత్రత ఉండాలి, నువ్వు ఏదో ఒకటి చేయాలంటే ఎందుకబ్బా పొలాలు ఉన్నాయి, ఆవు ఇంట్లో గేదె పాలు ఉన్నాయి, ఏం చేస్తా ఉంటునేదాన్ని.
<chuckles> <laughs>
కానీ మా నాన్నగారు కౌన్సిలింగ్ అండి అంతా కూడా. అంటే ఆడపిల్లకి ఒక డెసిషన్ తీసుకోవాలి అని అంటే మనం ఏదో ఒకటి స్వతంత్రంగా మనం చేయగలగాలి.
హ్మ్.
జాబా ఏదో ఒకటి ఖాళీ కూర్చోకుండా చేస్తే మనకేంటంటే మనం మన పిల్లల విషయంలో కానీ మన ఫ్యామిలీ విషయంలో కానీ ఒక మంచి డెసిషన్ తీసుకోగలుగుతాం. ఒక బ్యాలెన్స్డ్గా మనం అంటే 10 మందిని చూస్తాం కాబట్టి తీసుకోగలుగుతాం.
అవును.
అలాగే ఆడవాళ్ళకి ధైర్యం ఉండాలి అంటే మీకు ఒక ఇన్కమ్ అనేది ఉండాలి.
హ్మ్.
ఏదో ఒకటి చిన్నదా పెద్దదా ఏదో ఒకటి మీకు ఏది వీలైతే అది చేయండి, లేకపోతే ఉద్యోగం చేయండి, ఏదో ఒకటి చేయండి. సో అలా ఉంటే మీరు పిరికివారిగా ఉండిపోకుండా
మీకోసరం ఒక టైం మీకోసరం ఒక టైం, మీకోసరం ఒక వర్క్ అనేది ఉండాలి. అది ఎవరైనా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేటస్, నేను అదే చెప్తాను.
ఉండాలి.
ఎవరికైనా అది ఉండాలి. నాకు అవసరం లేదు, నాకు ఉన్నాయి అనేది కాదు.
చాలా తప్పు.
దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్ లెవెల్ is different. ఇప్పుడు మనం ఈ వీడియో I think women's డేకి ఒక 2 డేస్ ముందు వస్తది.
అవును,
సో అందుకే చెప్తున్నాను నేను. సో ఇది కూడా బేసిక్లీ విమెన్ ఓరియంటెడ్ ఛానల్.
అంతే,
ఎందుకంటే మేడం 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 చూస్తున్న వాళ్ళు మొత్తం విమెనే. అండ్ <laughs>
అంతే ఉమెనే. అది విచిత్రంగా మనందరం ఉమెన్స్ అండి. సో ఉమెన్స్ డే కొంచెం 2 రోజుల్లోనే మనం జరుపుకుంటాం కాబట్టి, కాకపోతే ఉమెన్ మనం యొక్క బలం తెలియాలంటే ఇప్పుడు రెమీనా కూడా అన్నట్టు ఏంటంటే ఎవరికి వాళ్ళు అందరూ కూడా మన కాళ్ళమే మనం నిలబడాలి.
సో మనం నిలబడాలి. ఆ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటే దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షన్, మీరు మీ పిల్లల్ని చూసుకోవడం, పిల్లల్ని మీరు పిల్లలు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు, అవన్నీ కూడా దాంట్లో చేంజ్ ఉంటది.
ఉన్న ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయండి అవి. సో ఆడవారందరూ కూడా చక్కగా హెల్త్ మంచిగా చూసుకోండి. అలాగే ఇక్కడ మరి ఇంకొక మాట కూడా నేను చెప్పాలి. కొంపల్లిలో డాక్టర్ ప్రణతి రెడ్డి, ఆమె మార్చి 1 నుంచి మార్చి 31 వరకు కూడా క్యాన్సర్కి సంబంధించి అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నారండి ఆవిడ క్లినిక్లోనే. ఈ పాప్ స్మియర్, ఆ తర్వాత క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు మనకి బయట చాలా అవుతాయి. వాళ్ళు మినిమం రుసుముతోటి, చాలా తక్కువ డబ్బులతోటి ఆ టెస్టులు చేస్తున్నారు. నేను ఆ వీడియో కూడా రిలీజ్ చేశాను ఆల్రెడీ. అంటే ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఆ వీడియో రిలీజ్ అయిపోతుంది. అది తప్పకుండా మీరు యూజ్ చేసుకోండి. ఆవిడ నిజంగా ఏమంటారంటే సర్వీస్ ఓరియంటెడ్గా బయటకు వచ్చారు. ఆడవాళ్ళు ఏంటంటే ఇవి చాలామంది పట్టించుకోరు. వన్స్ వచ్చిన తర్వాత కొంపలు అంటుకుంటారు. ఎందుకంటే మగుడు ఖర్చు అవుతుందేమో, పిల్లలు ఏమనుకుంటారేమో, తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అని మనం నెగ్లెక్ట్ చేస్తాం.
అవును.
అలా కాకుండా మనం ఈ క్యాన్సర్ టెస్టులు ఇటువంటివన్నీ కూడా ఎలా చేయించుకోవాలి, అలాగే వ్యాక్సిన్ ఎలా వేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆవిడ చెప్పారు. అవసరమైతే నేను ఆ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి, చాలా యూజ్ అది. విమెన్స్ డే సందర్భంగా వాళ్ళు అలా ఇస్తున్నారు, మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి. అది ఆరోగ్యము ఆర్థికము రెండూ చూసుకోవాలి, తప్పదు.
అవును. కరెక్ట్. <chuckles>
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్‌గా.
చూసారా, చీరలు 60 రంగుల చీరల్లో రెమీనా గురించి మాట్లాడించేశాను. మరి వాళ్ళందరూ మన ఫ్యామిలీ కదా రెమీనా, మన గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి మనకి తెలియాలి.
<laughs> అంతే మ్యామ్. <laughs> తెలియాలి.
సో ఆడపిల్లలు ఉన్నారు అయ్యో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళ నాన్నగారు నుంచి వస్తున్న బిజినెస్ని వీళ్ళు అందిపుచ్చుకుని కొత్త మార్గంలో వాళ్ళ నాన్నగారు అక్కడికి వస్తూ ఉంటారు, ఎంత మురిసిపోతారో వాళ్ళ అమ్మాయిని చూసుకుని నేను చూస్తూ ఉంటా.
<laughs>
అంటే దీని వెనకాల శ్రమ ఉంది. రాత్రి రాత్రి సక్సెస్ ఏం రాలేదు ఆ అమ్మాయికి.
అవును.
నేను అసలు విమెన్ డేకి వీళ్ళు ఎలా సక్సెస్ఫుల్ ఉమెన్స్ అందరిది ఇద్దాం ఒక మంచి స్టోరీ అనుకున్నా, కానీ బట్ ఏంటంటే నాకు టైం అస్సలు సరిపోలేదు. కానీ ప్రశాంతంగా వీళ్ళు ఏంటంటే ఒక్కొక్క డాక్యుమెంటరీలే చేయాలి, ఎందుకంటే ఇందులో వీళ్ళ పెయిన్ ఉంది. ఈ పెయిన్ తయారీదారుల గురించి కొంతమంది నా దగ్గర లిస్ట్ ఉందండి, మనం అందరం చీరలు కొంటున్న వాళ్ళే, వాళ్ళ కష్ట నష్టాలు అవన్నీ కూడా తీసుకుంటూ ఒక మంచి వీడియో చేయాలని ఉంది. త్వరలో తప్పకుండా ఒక్కొక్కళ్ళది రిలీజ్ చేస్తాను. ఇది కూడా చాలా బాగుంది. మీకు చందేరి శారీస్లో ఎలాంటివి ఏదైనా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, గ్రీన్ కలరు మంచిగా ఈ మధ్యకాలంలో కట్టలేదు కదా, గ్రీన్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
ఒక్క నా బ్లౌజ్కి ఎన్ని చీరలు మ్యాచ్ అయిపోయాయి.
<laughs> అలాగే ఒక చీర తీసుకోమన్నా దగ్గర తప్పకుండా బ్లౌజెస్ మ్యాచ్ అవుతాయి.
<laughs> శారీ. అవును. మన దగ్గర ఉన్నవే సరిపోతాయండి. ఒకవేళ దానికి కూడా వెళ్ళక్కర్లేదు, మహేశ్వరి ఫీల్ ఉండాలి మాకు, వద్దు ఆ బ్లౌజ్ అయితేనే అందంగా ఉంటుంది అని అనుకుంటే అలా వెళ్ళండి.
సరిపోతాయి.
లేదంటే ఇలా ఉన్న డిజైనర్ బ్లౌజ్ వేసుకుని మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఫంక్షన్స్కి బాగుంటాయి, ప్లస్ మళ్ళీ మీకు అన్ని విధాలా బాగుంటాయి. అంటే ఇంతవరకు కట్టని వరకు నేను చెప్పేది చాలా కంఫర్ట్గా ఉన్న ఫ్యాబ్రిక్. నా దగ్గర ఆల్రెడీ 3 ఉన్నాయి, మళ్ళీ ఇంకొక 3 పక్కన పెట్టాను. ఎందుకు అని అంటే జర్నీస్కి నేను చూశాను, నేను అస్మాన్ జర్నీలు చేస్తున్నా. సో అటువంటప్పుడు ఆ చీరలు చాలా బాగుంటాయని నాకు అనిపించింది. సో మీకు కూడా అలా అవసరం ఉంటే తప్పకుండా తీసుకోండి. చీరలు కొనడానికి వయసు అడ్డంకి కాదు, ఏ వయసు అయినా మనం చీరలు కొనుక్కోవచ్చు. మన ఒంటి మీద మనకు నచ్చిన వస్త్రాన్ని కట్టుకుని మన కాన్ఫిడెన్స్ లెవెల్ని మనం పెంచుకోవచ్చు, అంతే కదా.
అంతే మ్యామ్.
సరే 50 ఏళ్ళు వచ్చి 60 వచ్చి 70 వచ్చి ఇంక నాకెందుకు చీరలు అని అనుకోద్దండి. మీకు ఏది ఇష్టం ఉందో అదే. ఇప్పుడు నేను అందుకే అన్ని వయసుల వారికి, ఇప్పుడు 60 70 ఉన్న వాళ్ళు కూడా ఇది లైట్ వెయిట్ చాలా హాయి కట్టుకోవచ్చు. అలా ఫ్యాబ్రిక్స్ మీ అందరి కోసం కూడా ఆలోచించి నేను కొన్ని కొన్ని చూపిస్తూ వస్తున్నాను. కాబట్టి నచ్చిన చీర హాయి కట్టుకోండి, నచ్చిన పని చేయండి. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు హాయిగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అందరికీ కూడా
Happy women's day.
మీ అందరికీ మా శుభాకాంక్షలు.
<laughs>
ఆడవారికి సంబంధించిన ఛానల్ నాదైతే కేవలం ఆడవారితోటే నడపబడుతున్న షాప్ వచ్చి రంగవర్ష.
<laughs> అవును.
ఈ రెండు రికార్డ్స్ అండి నిజంగా. నేను కెమెరామ్యాన్ ఉంటాడు, నేను అడుగుతాను తీసుకురాను అంటాను, వద్దండి ఇది ఆడవాళ్ళది, ఆడవాళ్ళమే చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి.
<laughs> <laughs>
మా కెమెరామ్యాన్ హెల్ప్ కూడా తీసుకోదని వాళ్ళ స్టోర్లో అమ్మాయిలంతా కూడా నాకు హెల్ప్ చేస్తారు. సో అందరూ కూడా విమెన్స్ డే సందర్భంగా మీరు చక్కగా ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోండి. ఆర్థిక స్వతంత్రత అనేది మీకు వచ్చేలాగా చక్కగా ప్లాన్ చేసుకోండి. అందరూ హాయిగా ఉండండి. 60 వచ్చాయని ఆగిపోద్దు, అలాగే ఈ వయసు వచ్చింది ఏం కొనుక్కుంటామని కూడా ఆగిపోద్దు. మీ మనసుకు ఒక సంతోషం అనేది ఎలా అయితే వస్తుందో ఆ పని చేయండి, సంతోషంగా ఉండండి. Thank you so much. Thank you.
<chuckles>